ఏపీ రైతులకు నాణ్యమైన విద్యుత్ అందిస్తాము అన్నారు మంత్రి గొట్టిపాటి రవికుమార్. గత వైసీపీ ప్రభుత్వంలో ఒక్క మెగావాట్ కూడా కొత్త విద్యుత్ ఉత్పత్తిని తీసుకురాలేదని విమర్శించారు. ఆరు నుంచి ఏడు శాతం విద్యుత్ వాడకం పెరుగుతుంది అన్నారు మంత్రి.
గతంలో ప్రభుత్వం ఒక్క మెగావాట్ కూడా కొత్త ఉత్పత్తి తీసుకురాల. ప్రతి సంవత్సరం అయితే ఆరు నుంచి ఏడు శాతం వాడకం అయితే పెరుగుతుంది. దానివల్ల ఉత్పత్తి తీసుకురాకపోవడం వల్ల కొత్త ఉత్పత్తి మొత్తం కూడా కరెంటు బిల్లు ఛార్జీలు పెరగాల్సి వచ్చింది. అందుకని ఆ దశగా ప్రయాణం చేస్తాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మంచి విద్యుత్ అందించడమే కాకుండా కొత్తగా విద్యుత్ ప్లాంట్లు కానీ, ఈ రాష్ట్రానికి సోలార్ విద్యుత్ కానీ, అదేవిధంగా రైతులకి కుసుమ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ గతంలో ఇస్తే అది వైసీపీ గవర్నమెంట్ అందిపుచ్చుకోలేకపోయింది. దాని మీద అధ్యయనం చేస్తున్నాం. తొందరలోనే దాన్ని కూడా ప్రకటించి రైతులకు నాణ్యమైన విద్యుత్ అందిస్తాం. మా ప్రభుత్వం కక్ష సాధింపుల చర్యలు తీసుకోదు. మా ప్రభుత్వాన్ని ఎంతో పెద్ద ఎత్తున నమ్మకంతో గెలిపించింది, ఎందుకంటే ప్రజలకు పనిచేయడం కోసం. వాళ్ళలాగా చేసే ఉద్దేశం మా ప్రభుత్వానికి లేదు. మమ్మల్ని తప్పుదోవ పట్టించి మమ్మల్నే కాదు, రాష్ట్రం రాష్ట్రాన్నే కాదు, కేంద్రంలో కూడా దుష్ప్రచారం చేయాలని ప్రయత్నిస్తా ఉన్నారు. అది ప్రజలు నమ్మరు. మంచి విశ్వాసంతో ప్రజలు మమ్మల్ని గెలిపించారు. అదే విశ్వాసంతో ఈ ప్రభుత్వం.